హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక masam నాలుగవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని నాలుగవ అధ్యాయం దీపారాధన మహిమ. జనక మహారాజుకు వశిష్ఠుడు కార్తీక మాస మహత్యం గురించి కథలు చెప్తుంటే వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఇంకా కార్తీక మాసంలో ఏమేం చేయాలి, ఎవరిని పూజించాలని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు కార్తీక మాసంలో చేసే ఎలాంటి సత్కార్యాలైనా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా దీపారాధన చాలా ఫలితాన్ని ఇస్తుంది. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యోదయం ముందు కానీ సూర్యాస్తమయం సమయంలో కానీ దీపారాధన చేస్తే వైకుంఠం ప్రాప్తిస్తుంది. ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, అవిసె నూనె లేదా విప్పల నూనె, కనీసం ఆముదం దీపమైనా వెలిగించవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినా మిగులు పుణ్యాత్ములుగా భక్తిపరులుగా ఉందురు. అష్టైశ్వర్యాలు కలిగి శివ సన్నిధి చేరుకుంటారు. అందుకు ఉదాహరణే ఈ సత్రాజిత్ కథ. పూర్వం పాంచాల దేశాన్ని పాలిస్తున్న రాజు చాలా కాలం సంతానం లేక బాధపడ్డాడు. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసి చేసి విసిగిపోయాడు. ఇంక చివరికి గోదావరి తీరంలో నిష్టగా తపస్సును ఆచరించాడు. అప్పుడక్కడకు పిప్పలాదుడనే ముని వస్తాడు. పాంచాలరాజుతో నీవెందుకు ఇంత కఠిన తపస్సు చేస్తున్నావు, నీ కోరిక ఏమిటని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు ఆ ఋషితో, నాకు అష్టైశ్వర్యాలు, రాజ్యము, సంపద ఉన్నాయి. నా వంశం నిలవడానికి మాత్రం పుత్ర సంతానం లేదు. ఎన్నో యాగాలు చేశాను. ఇంక చేసేదేమీ లేక కుంగి కృషించి ఇక్కడ తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ ముని ఆ రాజుతో, కార్తీక మాసంలో శివ సన్నిధిలో శివుని ప్రీతి కొరకు దీపారాధన చేస్తే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ పాంచాలరాజు తన దేశానికి వెళ్ళి పుత్ర సంతానం కోసం భక్తితో కార్తీక masam నెల రోజులు శివాలయంలో దీపారాధన చేసి దాన ధర్మాలు చేసి నియమంగా వ్రతం చేసి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెట్టేవాడు. ఒక్కరోజు కూడా వదలకుండా చేయడం వలన ఆ రాజు భార్య కొంతకాలానికే గర్భవతి అయింది. ఒక మంచి ముహూర్తంలో కొడుకు పుట్టాడు. ఇంకా ఆ రాజు అతని భార్య చాలా సంతోషించి దేశమంతా సంబరాలు చేయించారు. బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేశారు. ఇంకా ఆ బాలుడికి శత్రుజిత్తు అని నామకరణం చేశారు. చాలా గారాబంగా పెంచారు. ఇంకా కార్తీక masam దీపారాధన వలన ఆ రాజుకు అంత సంతోషం కలిగిందని దేశమంతా ప్రతి ఏడాది కార్తీక masam వ్రతం దీపారాధన చేయాలని ఆజ్ఞాపించాడు. ఇంక ఈ రాకుమారుడు దినదిన ప్రవర్ధమానుడవుతూ సకల శాస్త్రాలు చదివాడు. ధనుర్విద్య, కత్తిసాము వంటి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. కానీ యవ్వనం రాగానే దుష్టుల సావాసం చేత, తల్లిదండ్రుల గారాబం చేత చెడ్డదారి పట్టాడు. కంటికి అందంగా కనిపించిన స్త్రీనల్లా బలాత్కరించేవాడు. ఎదురు తిరిగిన వారిని దండించేవాడు. తల్లిదండ్రులేమో తమకు లేక లేక పుట్టిన కొడుకని అవన్నీ చూసి చూడనట్లు ఉండేవాళ్ళు. ఈ శత్రుజిత్తు తన రాజ్యంలో తనకు ఎదురు తిరిగిన వారిని నరుకుతానని కత్తి పట్టుకుని ప్రజల్ని భయపెట్టేవాడు. అలా ఒక బ్రాహ్మణ స్త్రీని చూశాడు.
మోహించాడు. ఆమెమో ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, చాలా అందమైన రూపం కలది. అలాంటి స్త్రీని రాకుమారుడు చూడగానే అతని మతి చలించి కొయ్యబొమ్మలా ఉండిపోయాడు. కామవాంఛతో ఆమె దగ్గరికి వెళ్ళి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా ఆ రాకుమారుని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతనితో ఏకీభవిస్తుంది. ఇలా ఒకరినొకరు రహస్యంగా కలుసుకుంటూ ఉండేవారు. ఇలా కొంతకాలం అయ్యాక ఆమె భర్తకు విషయం తెలుస్తుంది. తన భార్యను రాకుమారుణ్ణి ఒకేసారి చంపాలని నిర్ణయించుకుంటాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. రహస్య మార్గం ద్వారా ఇద్దరూ బయలుదేరతారు. ఆమె భర్త ఆ విషయాన్ని ముందుగానే పసిగట్టి వాళ్ళకంటే ముందే శివాలయంలో చేరుకుని గర్భగుడిలో దాక్కుంటాడు. ఇంతలో వాళ్ళిద్దరూ గుడిలో కలుసుకుంటారు. గుడి మొత్తం చీకటిగా ఉండడంతో రాకుమారుడు దీపం ఉంటే బాగుంటుంది కదా అంటాడు. వెంటనే ఆమె తన పైట చెంగును చించి పక్కనే ఉన్న ఆముద ప్రమిదలో ముంచి దీపం వెలిగిస్తుంది. తర్వాత వారిద్దరూ ఏకాంతంలో ఉండగా ఇదే అదనుగా భావించిన ఆమె భర్త తన వెంట తీసుకువచ్చిన కత్తి తీసి ఒక్క వేటుతో భార్యని రాకుమారుణ్ణి ఖండిస్తాడు. అతడు కూడా పొడుచుకుని మరణిస్తాడు. ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి, పైగా సోమవారం అయ్యింది. శివాలయంలో ఆ ప్రేమికులిద్దరూ దీపం పెట్టడం వలన వాళ్ళని తీసుకువెళ్ళడానికి శివదూతలు వస్తారు. బ్రాహ్మణుణ్ణి తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తారు. వాళ్ళని చూసిన బ్రాహ్మణుడు ఆ యమదూతలతో కామాంధకారంలో కన్ను మిన్ను తెలియక పశువుల వల్లే వ్యవహరించిన ఆ వ్యభిచారుల కోసం శివదూతలు విమానంలో రావడం విచిత్రంగా ఉంది అంటాడు. అప్పుడు ఆ యమకింకర్లు ఆ బ్రాహ్మణునితో, వారెంత నీచులైనా ఈ పవిత్ర దినంలో శివాలయంలో దీపం వెలిగించడం వలన వాళ్ళు చేసిన పాపాలన్నీ పోయాయి. కాబట్టి వారిరువురికి కైలాస ప్రాప్తి కలిగింది అని చెప్తాడు. ఆ సంభాషణ అంతా విన్న రాకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలా ఉన్నప్పటికీ మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాము. కనుక ఆ ఫలితము మా అందరికీ వర్తించాల్సిందే అని తాము చేసిన దీపారాధన ఫలితంలో కొంత ఆ బ్రాహ్మణునికి దానం చేస్తారు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి చేర్చుతారు. కాబట్టి రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికులు చేసిన పాపాలు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వాళ్ళు జన్మరాహిత్యం పొందుతారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి నాలుగవ అధ్యాయము నాలుగవ రోజు పారాయణం సమాప్తము.